Hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో మీకు ఒక మంచి స్నాక్ రెసిపీ చూపిస్తాను. సాయంత్రం పూట ఏదైనా వేడివేడిగా తినాలి అనిపిస్తే ఒక్కసారి కొమ్ముశెనగలతో వడలు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. సో మనం ఎప్పుడూ శనగపప్పు మినపప్పుతో వేసుకుంటాం కదా, ఈసారి కొమ్ము శనగలతో ట్రై చేయండి, చాలా క్రిస్పీ అండ్ టేస్టీగా ఉంటాయి. మరి ఈ వడలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా కొమ్ము శనగలు తీసుకోండి. ఇందులో వాటర్ వేసి ఒక ఐదు నుంచి ఆరు గంటల వరకు నానబెట్టుకోవాలండి. శనగలు నానిన తర్వాత ఇలా ఉంటాయి. ఇప్పుడు వీటిని వాష్ చేసి ఒక్కసారి ఇప్పుడు మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. శనగల్ని మిక్సీ పట్టించినప్పుడు మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టించండి, అంటే బరకగా మిక్సీ పట్టించండి. చూసారు కదా, ఇలా మిక్సీ పట్టించుకున్న వాటిని ఇప్పుడు మనం మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. మిక్సీ పట్టించినప్పుడు వాటర్ వేయకుండా మిక్సీ పట్టించండి. సో చూసారు కదా, పిండి ఇలా బరకగా ఉండాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్, జీలకర్ర, పచ్చిమిర్చి, తురుముకున్న అల్లం, కరివేపాకు అండ్ రుచికి తగినంత salt and one tablespoon వరకు కారం వేసి పిండి మొత్తాన్ని కలుపుకోవాలి. మిశ్రమం అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక చేతులు తడి చేసుకొని కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వడల షేప్లో వడలు వేసుకోండి. సో చూసారు కదా, వీడియోలో నేను చూపిస్తున్న విధంగా వేసుకోండి, చాలా బాగా వస్తాయి. సో మరీ పలుచగా వేసుకోకండి, బాగోవు. నెక్స్ట్ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వడలు వేసుకోండి. వడలు మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోండి. లేదు హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే కలర్ వచ్చేసి పచ్చి పచ్చిగా ఉంటుంది లోపల, సో సరిగ్గా ఉడకదు. సో మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చినంత వరకు డీప్ ఫ్రై చేసుకోండి. సో వన్ సైడ్ ఇలా ఫ్రై అయిన తర్వాత సెకండ్ సైడ్ కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోండి. సో చూసారు కదా, వడలు మంచి కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు వేడివేడిగా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. సో సాయంత్రం పూట ఏదైనా తినాలి అనిపిస్తే ఒకసారి ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. సో వర్షం పడుతున్నప్పుడు తింటే సో చాలా టేస్టీగా ఉంటాయి. సో మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. క్రిస్పీగా టేస్టీ వడలు రెడీ. మరి ఈ రెసిపీ మీకు ఎలా అనిపించింది? నచ్చితే నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. And don't forget to do like, share, comment and subscribe to our channel. Thank you for watching and keep watching for more videos. See you in next video.